అందరికీ నమస్కారం అండి. గత నాలుగు రోజుల నుంచి మన ఛానల్లో వీడియోస్ అనేది అప్లోడ్ చేయలేదు. కారణం ఏంటి అంటే వరలక్ష్మి వ్రతం ఒకటి రావడం, అందులో శ్రావణ శనివారం రోజు మా ఏరియాలో గిరి ప్రదర్శన అనేది ఉంటుంది, అందులో పాల్గొనడం, కొంచెం బిజీ అవ్వడం చేత నేనైతే వీడియోస్ పెట్టలేకపోయాను. కొంతమంది ఇన్స్టాకి వచ్చి కూడా మెసేజ్ చేశారు, మీరు భయపడుతున్నారా, బెదిరిస్తున్నారా ఎవరైనా, అందుకోసం వీడియోస్ పెట్టట్లేదా అని కూడా అడుగుతున్నారు. అంత లేదండి, మామూలుగానే మెసేజ్ల ద్వారా బెదిరిస్తూ ఉంటారు, ఫోన్స్ చేసి కూడా బెదిరిస్తూ ఉంటారు. వాళ్ళు బెదిరించినంత మాత్రాన మనం బెదిరిపోయే రకమైతే ఇన్ని వీడియోస్ మన ఛానల్లో పెట్టడం అయితే జరగదు కదా. అటువంటిది ఏం లేదు, కాస్త బిజీ ఉండడం వల్ల నేను వీడియోస్ పెట్టలేకపోతున్నాను అనేది వాస్తవం. అయితే ఇంకా వీడియో పరంగా వెళ్తే గనక నిన్న రీసెంట్గా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ మనం చూసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికలు ఫలితాలు వచ్చినప్పటి నుంచి కూడా ఎటువంటి దారుణాలు జరుగుతున్నాయో మీ అందరికీ తెలుసు. పోలీసుల ముందే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొడుతున్నారు, పోలీసుల ముందే రాళ్లదాడి జరుగుతుంది, పోలీసుల మీద కూడా దాడులు జరుగుతున్నాయి, ఇక చంపడాలు కూడా పోలీసు ముందరే ఆ హత్యలు చేస్తున్నారు అని అంటే ఇంకా ఏమనాలి? ఇవన్నీ చూస్తున్నప్పుడు మనకు అనిపిస్తున్నది ఏంటి అంటే ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ అనేది దెబ్బతింటూ పోతుంది అని గత చాలా వీడియోస్లో కూడా మనం చెప్పడం జరిగింది. చాలామంది కూడా ఈ యొక్క పాలకపక్షానికి సంబంధించిన గొర్రెలు వచ్చి కామెంట్ చేస్తూ ఉంటారు, సిద్ధం అంటున్నారు, దేనికి సిద్ధము అని అడుగుతున్నారు మన ఛానల్ గురించి. అరే బాబు, దేనికి సిద్ధము అనేది ఫస్ట్ నుంచి వీడియోస్ చూడండి. ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన మాట్లాడడానికి మేము సిద్ధము, ప్రజల సమస్యల గురించి గళమెత్తడానికి మేము సిద్ధము. ఆంధ్ర రాష్ట్రంలో ఆడపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాల పట్ల మా గళాన్ని వినిపించడానికి, ఇది అన్యాయము, న్యాయం చెయ్యండి ఆడపిల్లలకు అనేసి చెప్పడానికి మా ఛానల్ ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటుంది. ఇంత క్లారిటీ ఇచ్చినా కూడా మీరు దేనికి సిద్ధము అని అంటే, మీలాగా వెన్నుపోటు రాజకీయాలకు మేము సిద్ధం కాదు, ఈవీఎంస్ ట్యాంపరింగ్ చేసి గెలవడానికి మేము సిద్ధం కాదు, అలాగే అక్రమ రవాణాలు, దారుణాలకు, రాజకీయ హత్యలకు మేము సిద్ధం కాదు. అర్థమైంది అనుకుంటాను. ఇంకొకసారి ఇటువంటి కామెంట్స్ చేస్తే గనక ఖచ్చితంగా మరో విధంగా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే చదువుకున్న వాళ్లకు, కనీస ఇంగిత జ్ఞానం ఉన్న వాళ్లకు ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న ఈ యొక్క అరాచకాల పట్ల కనీసము స్పందించేవాళ్ళు. నాకు తెలిసి మీరు మనుషులకు పుట్టినట్టు లేరు, రాక్షస సంతతి అంటారు కదా. నిజమైన సైకోలు, నిజమైన జాంబీసు ఇలానే అడ్డదిడ్డమైన కామెంట్స్ చేసుకుంటూ ఒక సమయాన్ని ఇంకా వేస్ట్ చేయాలని చూస్తూ ఉంటారు. కాబట్టి కడుపుకు అన్నం తిని కామెంట్ చేయండి, ఇదే నేను కోరుకుంటా. అయితే నిన్న జరిగిన సంఘటనలు తీసుకుంటే కనుక ఈ చంద్రగిరికి సంబంధించి ఈ మల్లయ్యపల్లి నుంచి కూడా అక్రమ రవాణా, గ్రావెల్ని అక్రమంగా రవాణా చేస్తుంటే ఆ పల్లెలో ఉన్న ప్రజలు మొత్తం కలిసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. అయ్యా, గ్రామం నుంచి ఈ యొక్క గ్రావెల్ని అక్రమ రవాణా చేస్తున్నారు, దయచేసి ఆపండి, ఆ యొక్క తరలిస్తున్న వాళ్ళని అరెస్ట్ చేయండి అని ఆ గ్రామ ప్రజలు వెళ్ళి పోలీసు స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే దాని మీద స్పందించిన పోలీసులు న్యాయం చేయాల్సింది పోయి రవాణా చేస్తున్న లారీలకు ఎస్కాట్గా పోలీసు వ్యాన్ వెళ్తుంది అని అంటే ఎంత దారుణాతి దారుణమో ఒకసారి ఆలోచించాలి. ఆంధ్ర రాష్ట్రంలో ఇటువంటి పాలన కొనసాగుతుందా? పాలక పక్షానికి ఇంత దారుణాతి దారుణంగా ఈ పోలీసు వ్యవస్థ అనేది కొమ్ము కాస్తుందా అని ఖచ్చితంగా ప్రజల్లో ఒక అనుమానం అయితే వస్తుంది. కనీసం ఈ పోలీసు వ్యవస్థ అయినా కూడా అక్కడ ఎవరైతే ఆ యొక్క గ్రావెల్ని అక్రమంగా తరలిస్తున్నారో, ఈ యొక్క విజువల్స్ బయటకు వస్తున్నాయో దాని మీద స్పందించకుండా ఎందుకు మిన్నకుండిపోతున్నారు? ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి చాలా వ్యవస్థలు కూడా ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నాయి? ఇప్పుడు ఏదైతే స్వతంత్ర ప్రతిపత్తి కలిగిన ఈ యొక్క ఎన్నికల కమిషన్ కూడా చాలా విమర్శలు ఎదుర్కొంటున్నప్పటికీ కనీసము కౌంటర్ ఇవ్వకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం మనం చూస్తూనే ఉన్నాం. ఈ పోలీస్ వ్యవస్థ ఏ విధంగా ప్రవర్తిస్తుందో, రోజు రోజుకి ఎంత దిగజారిపోయి ఈ పోలీస్ వ్యవస్థ పాలకపక్షానికి అనుగుణంగా పనిచేస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. పోలీసుల మీదనే దాడులు జరుగుతుంటే, పోలీసుకే రక్షణ లేకుండా పోతుంటే ఇంకా సామాన్యులకు ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రంలో రక్షణ అనేది ఉంటుంది? ఎంతో మంది అమ్మాయిలు అర్ధాంతరంగా అసువులు బాస్తున్న అత్యాచారాలు ఎన్నో జరుగుతున్నాయి. ఇంతవరకు ఆ కేసులు ఛేదించకుండా ఆ యొక్క ఫైళ్లు మూలబడుతున్నాయి అంటే మరి కారణాలు ఏంటి? దీని మీద కనీస స్పందన అనేది ఎందుకు రక్షణ వ్యవస్థ నుండి లేకుండా పోతుంది అనేది నిజంగా ఒక ప్రశ్నలాగానే మిగిలిపోతుంది నేటికి కూడాను. ప్రజల మీద జరుగుతున్న దాడులను, ఈ యొక్క రాజకీయ హత్యలను ఇంకా వీటి మీద మీరు వివరణ ఇస్తారో ఇవ్వరో అనేది పక్కన పెడితే, కనీసం మీ మీద జరుగుతున్న ఇటువంటి దాడులను పోలీసు వ్యవస్థ మీద ప్రజలు నమ్మకం కోల్పోయే విధంగా ఈ యొక్క విజువల్స్ బయటికి వస్తున్నాయి. కాబట్టి ప్రజలు పోలీసుల మీద నమ్మకం కోల్పోకుండా మరి ఎలాంటి వివరణ ఇస్తారో ఇంకా వేచి చూడాలి. ఎందుకంటే రక్షణ వ్యవస్థే ఈ విధంగా గాడి తప్పుతూ ఇటువంటి చర్యలకు పాల్పడుతూ ఉంటే ఇంకా రేపటి రోజు ప్రజలు ఎదురు తిరిగి ప్రశ్నించాల్సి ఉంటుంది. ఇటువంటి పరిస్థితులు, ఇటువంటి దారుణాలు చూసిన తర్వాత నిన్న మరొక సంఘటన చూస్తే నెల్లూరుకు సంబంధించి ఆ యొక్క పెన్నావారధి సమీపంలో ఏ విధంగా ఆ మహిళా ఎస్ఐ మీద, ఆ ట్రాఫిక్ కానిస్టేబుల్ మీదన ఏ విధంగా పాలకపక్షానికి సంబంధించిన కార్యకర్తలు దాడి చేశారు. ఒక మహిళా ఎస్ఐని కూడా చూడకుండా నడి రోడ్డు మీద దారుణాతి దారుణమైన మాటలు కావచ్చు, ఆ కొట్టడం కావచ్చు, ఇవన్నీ చూసిన తర్వాత కనీసం మిమ్మల్ని మీరు సంరక్షించుకుంటూ ప్రజల్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నారా అని అంటే మరి కనుచూపు మేర కూడా అటువంటి చర్యలు కనబడతలేవు అని అంటే ఇక ఏమనాలి? ఈ మద్యము ఆంధ్ర రాష్ట్రంలో ఏ విధంగా ఏరులై పారుతుందో ప్రతి ఒక్కరూ చూస్తూనే ఉన్నారు. నెల్లూరుకు సంబంధించి ఆ యొక్క ఆటో డ్రైవరు మద్యం సేవించి డ్రైవ్ చేస్తుంటే వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళ బాధ్యత అది. దాంట్లో ఆ యొక్క డ్రైవర్ని ఆపడము, ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో ఇక కేసు ఫైల్ చేశారు అని చెప్పేసేసి ఇక ఆ మహిళా ఎస్ఐని పట్టుకొని కొట్టడము, ఆ కానిస్టేబుల్ మీద జరుగుతున్న దాడి, అక్కడ వీడియో తీస్తున్న నవీన్ అనేసి ఒక అబ్బాయిని కూడా కొట్టారు అని చెప్పేసేసి ఇక విజువల్స్ తిరుమల వరకు కూడా ఈ మద్యము రవాణా అవుతుంది. దీని మీద కూడా చాలా విజువల్స్ అనేది బయటికి వస్తున్నప్పటికీ కూడా మరి తిరుమల క్షేత్రాన్ని అపవిత్రం చేస్తూ మరి ఏ విధంగా ఈ మద్యము తిరుమల గిరుల మీదన దర్శనం ఇస్తుంది అనే దాని మీద కూడా విచారణ అనేది కొనసాగాల వద్దా? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైనా చిన్న తప్పు జరిగినా కూడా పెద్ద ఇష్యూగా అది క్రియేట్ చేసేసి ఇక కొన్ని ఛానల్లో పెద్ద పెద్దగా డిబేట్లు పెట్టి గంటల తరబడి రోజుల తరబడి డిబేట్లు కొనసాగించడము మనందరూ చూసాం తిరుమల తిరుపతి దేవస్థానం గురించి. మరి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో మొన్నొకడైతే పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రాంక్ చేయడం, ఆ వీడియోస్ హల్చల్లు కావడం మనందరూ చూసాం.
తరువాత ఈ మద్యము ఏ విధంగా తిరుమలగిరులకు చేరింది అనేసేసి పెద్ద చర్చ కొనసాగుతుంటే దీని మీద ఈ ప్రింట్ మీడియా కావచ్చు, అలాగే సోషల్ మీడియా కావచ్చు, అలాగే మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు యొక్క తిరుమలగిరుల మీదన ఇంకా ఈ మద్యం ఏ విధంగా దర్శనం ఇస్తుంది, దీని మీదన డిబేట్లు ఏమైనా కొనసాగిస్తున్నారా లేకపోతే ఖండించనన్నా ఖండించారా అని చూస్తే ఎక్కడా అటువంటి దాఖలాలే కనబడలేదు. పైగా ఈ భార్యాభర్తల ఇష్యూలు, అక్రమ సంబంధాల మీదన ఇంకా డిబేట్ల మీద డిబేట్లు, డిబేట్ల మీద డిబేట్లు కొనసాగించుకుంటూ మొగుడు పెళ్ళాల సమస్యలు, ఈ యొక్క రంకు సమస్యలనే అధికంగా చూయించుకుంటూ మరి ఇది రాష్ట్ర సమస్యగా భావించేసేసి ఇంకా కాలయాపన చేస్తున్నాయి. బాధ్యత కలిగిన ఈ యొక్క మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, అలాగే ప్రింట్ మీడియా తీసుకున్నా, అలాగే ఈ సోషల్ మీడియా, ఈ యూట్యూబ్లోనే కొన్ని ఛానల్స్ తీసుకున్నా కూడా ఇంకా కార్యక్రమాలనే ఇంకా పెద్ద ఎత్తున ఇంకా ప్రచారం చేస్తున్నాయి అని అంటే ఇంకా ప్రజలు ఈ యొక్క భార్యాభర్త సమస్యలు చూడడానికి ఇష్టపడుతున్నారా, ఈ రంకులు చూడడానికి ఇష్టపడుతున్నారా, రాష్ట్ర సమస్యనా ఇదేమన్నా అనేసి నిజంగా ప్రతి ఒక్కరికి ఆశ్చర్యం అయితే కలగక మానదు. బోరు కొట్టకుండా చూస్తున్నారు ఈ జనాలు. అటువంటి కార్యక్రమాలు ఏదైతే ప్రచారం చేస్తున్నాయో టీవీ ఛానల్స్, ఆ టీవీ ఛానల్స్ యొక్క రేటింగ్ చూస్తే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది. రాష్ట్ర సమస్యలు ఎటువైనా పోని ఇంకా ప్రభుత్వం ఫీజు ఎలా కట్టదు పిల్లలకు, మాకు రావాల్సిన సంక్షేమ పథకాలు ఏ విధంగానూ అందవు అని ఒక డిసైడ్ అయిపోయేసేసి ఇంకా ఇటువంటి ఎంటర్టైన్మెంట్ చూస్తూ పాపం వాళ్ళ బాధలు ఏమన్నా మర్చిపోతున్నారో ఏమో మనకైతే అర్థం కాదు. కానీ పెద్ద ఎత్తున ఈ యొక్క ఇటువంటి కార్యక్రమాలకే ఇంకా జనాలు అట్రాక్ట్ అవుతున్నారు అని అంటే ఇంకా అతిశయోక్తి కాదేమో అనిపిస్తుంది. అందులోనూ ఈయన బాధ్యత కలిగిన spokes person, TDP spokes person అంటారు కదా, ప్రజాప్రతినిధి మనకైతే తెలీదు. ఆయన ఈ యొక్క మహాసేన రాజేషు ఒక మానిటర్ వేసుకొని ఇక దువ్వాడ శ్రీనివాస్ గారి గురించి, ఆ యొక్క మాధురి గురించి ఇక నోటికి ఎంత వస్తే అంత కారు కూతలు కూసుకుంటూ ఆ నోట్లో డ్రైనేజ్ నింపుకుంటూ అడ్డం వచ్చినట్లు మాట్లాడుతున్నాడంటే అసలు ఈ మహాసేన రాజేష్ని అడుగుతున్నా, ఒరే నీ క్యారెక్టర్ ఏందిరా ఫస్ట్, నీ వెనకల ఎంత చెత్త ఉంది, ఎంత దరిద్రం ఉంది, ఎంత నీచ నికృష్టమైన జన్మ నీది. పి గన్నవరం టికెట్ ఎందుకు పీకేశారు నీకు? నీ పార్టీ వాళ్ళే నీకు మోసం ఎందుకు చేశారు? జనసేన మీద నువ్వు ఏ విధంగా విరుచుకోబడ్డావు? జనసేన కొమ్ము నేను గాయను అనేసి నీలాంటి దగులు బాచీలు ఇంకా మాధురి గురించి, ఇంకా దువ్వాడ శ్రీనివాస్ గారి గురించే మాట్లాడాలి నీలాంటి దగులు బాచీలు.
నువ్వు ఏ విధంగా అడక తింటున్నావు? ఇంకా ప్రతి చోట కూడా నీ యొక్క ఏమంటారు, నీ యొక్క బ్యాంక్ అకౌంట్ పెట్టేసేసి ఆఫీసుకు సంబంధించో లేకపోతే నీ ఆఫీసులకు సంబంధించో బ్యాంక్ అకౌంట్ ఒకటి పెట్టేసేసి నెంబరు స్కానర్ ఒకటి ఏర్పాటు చేసేసి ఇక వచ్చిన వాళ్ళ దగ్గరంతా నువ్వు పెద్ద దేశభక్తుల్లాగా నువ్వేదో రాష్ట్రాన్ని ఉద్ధరించేస్తావనో లేకపోతే ఒక కులాన్ని ఉద్ధరించేస్తావనో నమ్మి చాలామంది విదేశాల నుంచి నీకు డబ్బులు వేస్తుంటే ఇంకా నువ్వు ఇక్కడ జల్సాలు చేసుకుంటూ నోరులో ఇంకా పెంట పెట్టేసుకొని ఇంకా మొత్తం అందరి మీద బురద జల్లుకుంటూ నీ బతుకు చూడరా ముందు, ఎంత నీచాతి నీచమైన బతుకో, ఎంత దరిద్రబొట్టు బతుకో నీ బతుకు ఒకసారి చూసుకో. పది మంది డబ్బులు వేస్తే గాని నీ బతుకు కొనసాగదు. ఎక్కడ చూసినా కూడా ఎదుటోళ్ళ మీద దండయాత్ర చేయడమే నీ పని. అందులో వాస్తవాలు ఏమన్నా ఉన్నాయా అంటే అస్సలు ఉండవు వాస్తవాలు. ఒకరికి ఒకరిని తిట్టడము, తద్వారా వచ్చిన డబ్బులతో ఇంకా తిని అడ్డానికి బలిచి ఏమన్నా ఉత్తముడివా? పాపము ఏ మచ్చ లేకోకుండా పాపము నిఖార్సైన వ్యక్తివా నువ్వు అని అంటే ఏమాత్రం కాదు కదా. నీ చరిత్ర తీసుకున్నా, నీ బతుకు తీసుకున్నా, నీ జన్మ తీసుకున్నా ఎంత నీచాతి నీచమైన దరిద్రమో అందరికీ తెలిసిన విషయమే. ఒక పార్టీలోనైనా కూడా నిలకడగా నీ బతుకు ఏడ్చిందా అంటే లేదే. ఎవడు పైసలిస్తే వాని వాని పంచం చేరడము, వాని సంక నాకడము. ఈరోజు ఆ స్థాయికి ఎదిగొచ్చావు అనంటే ఇక నువ్వు కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ ఇంకా ఇటువంటి కార్యక్రమాలతోనే నువ్వు అడ్డానికి ఎదిగొచ్చావే తప్ప, అందుకే నీకు పీ గన్నవరం సీటు కూడా పీక్ అవతలకేసేశారు అని అంటే ఒకసారి నీ వ్యక్తిత్వం ఏంటో ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు దువ్వాడ శ్రీనివాసరావు గురించి, మాధురి గారి గురించి. అదేదో ఆ నారాయణ గురించి మాట్లాడరా, నీకు దమ్ము ఉంటే ఆ నారాయణ గురించి మాట్లాడు, లేదంటే కనుక పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు. ఆ అబ్బాయి మనం మాట్లాడం, పవన్ కళ్యాణ్ నాకు మోసం చేశాడు అందుకే పి గన్నవరం టికెట్ పోయింది, నేను మా నేను ఏ విధంగా నా అటాక్ ఏ విధంగా ఉంటుంది ఇక చూస్తారు జనసేన వాళ్ళని విర్రవీగి కాలరెగరేసావు కదా. నీ బతుకు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారు చేసింది తప్పు కాకపోతే దువ్వాడ శ్రీనివాస్ గారు చేసింది కూడా తప్పు కాదురా ఎర్రి. ఇంకా నన్ను నా నోటి నుంచి ఇంకొస్తాయి మరి. నీ విషయంలో మాత్రము ఖచ్చితంగా సమయాన్ని సందర్భాన్ని బట్టి వస్తాయి. మరి ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్కు ఆ యొక్క నారాయణకు ఒక న్యాయము, దువ్వాడ శ్రీనివాసరావు గారికి ఒక న్యాయమా? నీలాంటి ఎర్రి పుష్పాలు ఎక్కువైపోతే ఇంక ఇట్లానే ఉంటుంది దేశంలో ఈ యొక్క న్యాయం అనేది.
ఏం మాట్లాడుతున్నాడో నిజంగా వీడు ఏ విధంగా ప్రజెంట్ చేస్తున్నాడో నాకైతే తెలియదు. కానీ ఆ మాధురి కూడా ఇంకా చెప్పు పెట్టి కొట్టినట్టు సమాధానం చెప్పింది ఆ యొక్క మహాసేన రాజేష్కి. ఒరే నువ్వు నీ బతుకు నువ్వేందో చూసుకోరా, వల్లేమి రాష్ట్రానికో దేశానికో నష్టంగా రాలేదు, నీ వల్ల రాష్ట్రానికి సమాజానికి నష్టం వచ్చింది కాబట్టే పి గన్నవరం సీటు లాగి అవతలకేశారు, ఫస్ట్ నీ బతుకు నువ్వు సరి చేసుకో, నన్ను దండించడానికి నా కుటుంబ సభ్యులు ఉన్నారు అని చెప్పేసేసి ఇంకా ఆమె చెప్పకనే చెబుతూ చెప్పు పెట్టి కొట్టినట్టు పట్టమన వేటిచ్చింది ఈ మహాసేన రాజేష్ గాడికి. ఎంత దరిద్రం బతుకంటే వీడిది, అందరికీ తెలుసు వీడి బతుకేంటో అని. మళ్ళీ ఏందో పాపం ప్రవచనాలు చెప్పుకుంటూ వెనకల ఒక మానిటర్ వేసుకొని వచ్చేస్తారు. ఈ మానిటర్ ముందర చూడాల, స్కానర్ ఉంటుంది వీడి ఆఫీస్లో. పది మంది వీడికి డబ్బులు వేస్తా కానీ వీడి బతుకు తెరువు లేదు. మళ్ళీ వీడొచ్చి మాట్లాడతాడు. ఇటువంటి కుక్క కుక్క కాపలన్న కొన్ని కుక్కలు వచ్చి మళ్ళీ కామెంట్ చేస్తూ ఉంటాయి మా ఛానల్కి వచ్చి, మీరు పేటిఎం బ్యాచ్ అని. మేము పేటిఎం బ్యాచ్ అయితే పాలక పక్షానికి అమ్ముడు పోతాం కానీ ప్రతిపక్షంలో ఉండి ప్రజల పక్షాన్ని ఉండి ఎందుకు పోరాడతాం చెప్పు. మాకు అటువంటి మానిటర్లు వచ్చేటి, ఇనోవాలో స్కార్పియోలో వేసుకొని తిరిగి పది మందిని వెనకల ఉస్తాదుల్లాగా పెట్టుకొని తిరిగేటోళ్ళం కానీ ఈ ఇట్టెందుకు చేస్తాను చెప్పు. పేటిఎం అయితే ఆ పేటిఎం బతుకు మీది కాబట్టే కొన్ని ఛానల్స్ని కొనేస్తున్నారు, మెయిన్ స్ట్రీమ్ మీడియాను కొనేస్తున్నారు, ఈ ఇటువంటి రాజేష్ లాంటి దరిద్రుల్ని అర్ధాంతరంగా దోలుతున్నారు, అర్ధాంతరంగా ప్రజల మీదకి దోలుతున్నారు, పెంట తిని ప్రజల మీద పడిపో, ఇష్టం వచ్చినట్లు మాట్లాడు అని. పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈ యొక్క బాధ్యత కలిగిన స్పీకరు అయ్యన్న పాత్రులు జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించుకుంటూ పచ్చి బూతులు ఏ విధంగా మాట్లాడుతున్నారు అటువంటి పుణ్యక్షేత్రంలో. అప్పుడు అపవిత్రం కాలేదా తిరుమల తిరుపతి దేవస్థానము? ఈ యొక్క మద్యము తిరుమల గిరుల మీద దర్శనాలు ఇస్తున్నప్పుడు మరి తిరుమల తిరుపతి దేవస్థానము అపవిత్రం కాలేదా? ఒకడెళ్ళి అర్ధాంతరంగా ఫ్రాంక్ చేస్తూ ఆ వీడియోలు సోషల్ మీడియాలో వదిలినప్పుడు మరి అప్పుడు అపవిత్రం కాలేదా తిరుమల తిరుపతి దేవస్థానము? అదేందో జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయకపోయినా కూడా భూతద్దాల్లో పెట్టి చూపించేస్తూ తిరుమల తిరుపతి మళ్ళీ మలినపడిపోయింది, అపి అపవిత్రమైపోయింది, హిందూ ధర్మాన్ని ఇంకా ఈ విధంగా నాశనం చేస్తున్నారు, అన్యమత ప్రచారం ఎక్కువైపోతుంది జగన్మోహన్ రెడ్డి గారి వల్ల అనేసి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న ఈ యొక్క పెద్ద మనుషులు మరి ఈరోజు ఎందుకు స్పందించలేదు? ఎందుకయ్యా స్పందించలేదు? హిందూ ధర్మం మీద అంత ప్రేమ, అంత ఆప్యాయత ఉంటే మరి ఇన్ ఇన్ని జరుగుతుంటే, ఇంత అరిష్టం జరుగుతుంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో మరి ఈ యొక్క పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో, మత గురువులు కావచ్చు, ఈ యొక్క మీడియా కావచ్చు, అలాగే జర్నలిస్టులు కావచ్చు, మరి పెద్ద పెద్ద విశ్లేషకులు కావచ్చు, మరి ఈరోజు ఎందుకు స్పందించకుండా నిమ్మకు నీరెత్తినట్టు గమ్మున ఉన్నారు అంటే ఇక దీని మీద సమాధానాలు అనేది ఉండవు. దానికి సంబంధించి ఏ ప్రభుత్వాలు తీసుకున్నా ఈ కూటమి ప్రభుత్వము ఏదైతే ఇప్పుడు దారుణాతి దారుణమైన పాలన అందిస్తుందో ఇటువంటి పాలన మరి ఎప్పుడు ఎక్కడా కూడా ఎవరు చూసి ఉండరు. జనాలు ఒకటే అనుకుంటున్నారు, బతుకు జీవుడా అంటూ ఈ నాలుగేళ్ళు కూడా బతుకును ఎల్లపుచ్చడం తప్ప ఇంకా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము అని వాళ్లకు వాళ్ళు మరి ప్రాయశ్చిత్తం చేసుకుంటూ చల్లబడిపోయారా సప్పబడిపోయారా జనాలు అంటే మరి ఏంటో మనకైతే తెలియదు. కానీ ఇటువంటి చర్యలు కనుక కొనసాగిస్తే ఈ కూటమి ప్రభుత్వము ఖచ్చితంగా దారుణాతి దారుణంగా మూల్యం చెల్లించాల్సి ఉంటుంది రెండు వేల ఇరవై తొమ్మిదికి. ఖచ్చితంగా రాసి పెట్టుకోండి. ఇదైతే మంచి పాలన అందించడం పోయేసేసి ఇటువంటి దరిద్రపు కొట్టు పాలన కంటిన్యూషన్ చేస్తే గనక ఇంకా గడ్డు కాలమే అని చెప్పచ్చు ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks a lot.